Welcome to manachef. నేను మీ మాధవిని. పొద్దున్నే ఏం టిఫిన్ చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే నేను ఈరోజు మీకు చాలా క్విక్గా సింపుల్గా చేసుకునేటటువంటి పచ్చి కొబ్బరి దోశలు, వాటిలోకి మంచి చట్నీని చేసి చూపిస్తాను. 10 నిమిషాల్లో దోశ పిండిని చేసుకొని దోశలు వేసుకోవచ్చండి. చాలా మెత్తగా చాలా బాగుంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఈ దోశలు వేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కొబ్బరి చిప్పని తీసుకున్నాను. అంటే ఒక కొబ్బరికాయలో నుంచి సగం తీసుకుంటున్నానండి. ఈ కొబ్బరిని నేను ఇక్కడ చూపించినట్లు తురుముకోండి. మీరు చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా తీసుకోవచ్చు, కానీ మనం గ్రైండ్ చేసినప్పుడు ముక్కలు సరిగా మెదగవని ఇలా తురుము పెట్టుకున్నాను. అలాగే చిన్న సైజు ఒక 2 క్యారెట్లు తీసుకొని ఈ క్యారెట్ని కూడా నేను ఇక్కడ చూపించినట్లు తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోండి. దీన్నే బొంబాయి రవ్వ, సుజీ అంటుంటాం మనం, ఉప్మా చేసుకుంటుంటాం కదా, ఆ రవ్వను తీసుకోవాలి. దీంట్లోనే ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోండి. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు కొబ్బరి తురుము, అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, మీ రుచికి సరిపడా సాల్ట్. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది 1 టీ స్పూను, లేదంటే మీ రుచికి సరిపడా వేసుకోండి. లాస్ట్గా ఒక కప్పు దాకా నీళ్లు పోసి ఇవి మొత్తం కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని ఏదైనా బౌల్లోకి తీసుకోండి. ఇలా బ్యాటర్ మొత్తాన్ని తీసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లో కొద్దిగా పిండి ఉండిపోయిందండి. దాంట్లో నేను ఒక హాఫ్ కప్పు దాకా నీళ్లు పోసి ఆ నీళ్ళను కూడా పోసి కలుపుతున్నాను. ఈ బ్యాటర్ అనేది మరీ పల్చగా ఉందనుకోండి దోశలు సరిగా రావండి, అందుకని ఈ కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు నాననివ్వండి. రవ్వ అన్నీ బాగా నానుతాయి. ఈలోపు చట్నీ చేసుకుందాం మనం. ఈ చట్నీ కోసం ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక 5-6 ఎండుమిరపకాయలు, 4 లేదా 5 వెల్లుల్లి రెమ్మలు వేసి వేయించండి. ఎండుమిర్చి మటుకు మీ కారానికి తగ్గట్టు చూసుకొని తీసుకోండి. అంటే మీరు కారం ఎక్కువ తినే పని అయితే ఇంకో 2 ఎండుమిర్చి ఎక్కువ వేసుకోండి. కారం మామూలుగా తినే వాళ్ళకి ఈ ఎండుమిర్చి సరిపోతాయి. ఇప్పుడు ఎండుమిర్చి వెల్లుల్లి కొద్దిగా వేగాయండి. ఇలా వేగితే సరిపోతుంది, మరీ నల్లగా మాడేంత వరకు వేయించమాకండి. ఇలా వేగిన వీటిల్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో హాఫ్ కప్పు పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అంటుంటారు కదా, అవి వేసుకోండి. దీంట్లోనే హాఫ్ కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఆల్రెడీ నేను తురిమిన కొబ్బరిలో నుంచి కొద్దిగా మిగిలిందండి, అది వేసుకుంటున్నాను. దీంట్లోనే కొద్దిగా చింతపండు, మీ రుచికి సరిపడా సాల్టు వేసుకొని లాస్ట్గా కొద్దిగా నీళ్లు పోసుకొని మొత్తం కలిపి నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని ఈ మిక్సీ జార్లో కొద్దిగా చట్నీ ఉండిపోయింది, దాంట్లో కొంచెం నీళ్లు పోసి నేను ఇలా కలిపి వేస్తున్నాను. ఇలా చట్నీని రెడీ చేసుకున్న తర్వాత లాస్ట్గా పోపు వేసుకొని ఈ పోపుని చట్నీలో వేసుకొని మొత్తం కలిపేసుకుంటే చట్నీ రెడీ.
ఈ చట్నీ ఈ దోశల్లోకి చాలా బాగుంటుంది. ఇది మామూలు ఇడ్లీ దోశ రెగ్యులర్గా మనం చేసుకుంటాం కదా ఇంట్లో, ఆ టిఫిన్స్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. చట్నీ రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసి ఈలోపు మనకి పిండి కూడా కాస్త నానుంటుంది చూడండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి బ్యాటరు. లేదు మీకు ఇంకాస్త గట్టిగా అనిపించింది అనుకోండి, అలాంటప్పుడు కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోండి, సరిపోతుంది. నేను నీళ్లు కూడా ఏం పోయడం లేదు, కరెక్ట్గానే ఉంది పిండి కన్సిస్టెన్సీ. ఈ పిండితో దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ దోశ పెనాన్ని వేడి చేసి కొద్దిగా దోశ పెనం పైన ఆయిల్ వేసి ఈ విధంగా రుద్దండి. ఉల్లిపాయని సగానికి కట్ చేసైనా రుద్దండి, లేదా పేపర్ నాప్కిన్తో అయినా ఈ విధంగా రుద్దుకోండి. దోశ పెనం వేడిగా ఉండాలి. అలా వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు పిండిని తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు దోశలాగా వేసుకోండి. మరీ ఎక్కువ పల్చగా అయితే రావండి, కాస్త మందంగానే వస్తాయి. అంటే మనం ఊతప్పాలు ఎలా వేసుకుంటామో ఆ విధంగా అనమాట. ఇలా దోశ వేసుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఇలా వేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఒక సైడ్ కాలనివ్వండి. క్యారెట్ ప్లేస్లో మీరు కావాలి అంటే ఉల్లిపాయలనైనా సన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఈ దోశ ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా లైట్గా కాలనిచ్చేసి పెనం మీద నుంచి తీసేసేయండి. సేమ్ మళ్ళీ రెండో దోశ వేసుకునేటప్పుడు ఇలా ఒకసారి పెనాన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ దోశ వేసుకోండి. సేమ్ ఇదే విధంగా నేను ఇక్కడ చూపించినట్లు మిగతా దోశలన్నింటినీ వేసుకోండి. జస్ట్ మీకు చూపించడం కోసం నేను ఒక 2 దోశలు వేసి చూపిస్తున్నాను. నేను ఇక్కడ తీసుకున్న దోశ పిండి వచ్చేసి నాకు ఒక 6 నుంచి 7 దాకా దోశలు వస్తాయండి. దాన్ని బట్టి మీకు ఎన్ని దోశలు కావాలో వేసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ రోజు అయినా వేసుకోవచ్చు. చాలా మెత్తగా ఉంటాయండి దోశలు. చూడండి, నేను తుంచి చూపిస్తుంటే మీకు అర్థమవుతుంది. ఈ దోశలను మీరు ఈ చట్నీతో అయినా తినొచ్చు, లేదా మీకు నచ్చిన చట్నీతో తినొచ్చు. లేదు మీకు చట్నీ చేసే ఓపిక లేదు అనుకుంటే జస్ట్ ఊరగాయ వేసుకొని అయినా తినేయచ్చండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.